ఆవు మన సాధు జంతువు. హిందువులు పవిత్రంగా దేవతగా కొలిచేది ఆవునే. భారతీయులతో ఆవుకున్న సంబంధం వేరు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఆవుల కోసం పండుగలు, పర్వదినాల్లో ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తారు. ఇక రైతులతో ఆవులు, ఎద్దులు కలిసి జీవిస్తాయి. ఇప్పుడు మనం ఫామ్ కల్చర్ వచ్చాక పట్టణాల్లో సైతం గోవుల పెంపకాలు, గోశాలల్లో గోవుల సంరక్షణ చర్యలు చేపడుతున్నాయి. ఇక మన ఆవుల పేడదే దేశీయంగా పిడకలతో పాటు తాజాగా అగరబత్తులు, వినాయక విగ్రహాలు, అనేక ఇతర ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. గోమూత్రాన్ని ఔషధంగా వాడుతున్నారు. అంతేకాకుండా సేంద్రియ పురుగుల మందుతో పాటు సౌందర్య సాధనాలు, కాగితం, దోమల కాయిల్స్ తయారీలో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా గ్రామ స్థాయిలో గోబర్ గ్యాస్ యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చు. ఆవు పేడలో కలరా వ్యాధిని నశింపచేసే క్రిములను శక్తి ఉందని ఒక సర్వేలో తేలడం జరిగింది. శాస్త్రవేత్తలు కూడా పలు అధ్యయనంలో ఆవు పేడకు అమోఘమైన శక్తి ఉందని చెప్పడం జరిగింది. అందుచేతనే గ్రామీణ ప్రాంతాలలో ఆవు పేడతో ప్రతిరోజు ఇంటి ముందు కల్లాపు చల్లుతారు. ఇక విషయానికి వస్తే ఈ మధ్య మనం టీవీలలో, పేపర్లలో చూస్తూ ఉన్నాం. దుబాయ్ మరియు అరబ్ దేశాలు మన భారతీయ ఆవు పేడను ఎందుకు దిగుమతి చేసుకుంటున్నాయనే సందేహం చాలామందిలో ఉంది. ఈ మధ్య టీవీలో కూడా అలాగే పేపర్లో కూడా తరచూ రావడం మనం చూస్తూ ఉన్నాం. ఆవు పేడను టన్నుల కొద్దీ దుబాయ్ మరియు అరబ్ దేశాలు దిగుమతి చేసుకుంటున్నాయి. అసలు అందులో పేడలో ఏముంది, ఏం ఔషధాలు ఉన్నాయో కానీ టన్నుల కొద్దీ మాత్రం ప్రతిరోజు ఉత్తరప్రదేశ్ అలాగే రాజస్థాన్ నుంచి పెద్ద మొత్తంలో ఆవు పేడను దిగుమతి చేసుకుంటున్నారు అరబ్ దేశ వాసులు. తాజాగా కువైట్ ఇండియా నుంచి 192 మెట్రిక్ టన్నుల ఆవు పేడను ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ను భారత్ కూడా పంపించడం కూడా జరిగింది. అసలు కువైట్, అరబ్ దేశాలు అసలు ఆవు పేడతో ఏం చేస్తున్నాయి? అసలే ఎడారి దేశాలు, అక్కడ పంటలు కూడా పండాయి. అసలు ఆవు పేడను ఎరువులుగా ఉపయోగిస్తారంటే అక్కడ ఎలాంటి పంటలు పండవు కాబట్టి చాలామందికి, మన వాళ్ళతో పాటు చాలామందికి ఆవు పేడను ఏం చేస్తున్నారనే డౌట్ చాలా దేశాలకు కూడా వ్యాపించడం జరిగింది. అయితే వాళ్ళు ఇంత భారీగా ఆవు పెండ దిగుమతి చేసుకోవడానికి కారణం ఉందట. ఇటీవల కువైట్ శాస్త్రవేత్తలు ఆవు పేడపై పరిశోధన చేశారట. ఖర్జూర సాగుకు అవసరమైన పోషకాలు భారతదేశ ఆవు పేడలో పుష్కలంగా ఉన్నట్టు గుర్తించారు. గల్ఫ్ దేశాలు పండించే ఖర్జూరకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. ఎడారిలో పండించే ఖర్జూర మొక్కలకు ఆవు పేడ వేస్తే దిగుబడి పెరుగుతుందని పరిశోధనలో తేలడం జరిగింది. అందుమూలంగా భారతదేశ ఆవు పేడను కువైట్ దేశాలు దిగుమతి చేసుకుంటున్నట్టు అక్కడి సంస్థలు పేర్కొనడం జరిగింది. ఆవు పేడల్లో ఔషధ గుణాలు, పంటకు మేలు చేసే పోషకాలు ఉంటాయి. మన వాళ్ళు గుర్తించడం లేదు. ఇక బయట దేశం వాళ్ళు మన ఆవు పేడను టన్నుల కొద్దీ దిగుమతి చేసుకుంటుంటే మన భారతీయులు మాత్రం దానిని ఇంకా చీపుగానే చూస్తున్నారు. దీని విలువను గుర్తించడం లేదు. మరి ఈ వార్తతో అయినా మన భారతీయుల సంప్రదాయం ఆవు విలువ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారో లేదో చూద్దాం. ఎందుకంటే భారతదేశంలో ఆవుని తల్లిలా భావిస్తారు. అలాగే ఆవు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ముఖ్యంగా వ్యవసాయం చేసే రైతులకు ఆవు విలువ తెలుసు. ఆవుని ఇంటి మనిషిగా రైతులు చూస్తారు కాబట్టి ఈ వార్తతో అయినా ఆవుని అలాగే ఆవు పేడను గుర్తించి మన భారతదేశ అవసరాలకు వినియోగిస్తే బాగుంటుందని నేను ఈ వీడియో చేస్తాను.
ఇప్పటికైనా మన భారతీయులు.
ఆవులను కాపాడుకుందాం, ఆవులను గౌరవిద్దాం, ఆవుల సంరక్షణను చేపడదాం. మన ఆవుని ఖచ్చితంగా తన కన్న తల్లి వలె గుర్తించి రైతులు ఏ విధంగా చూసుకుంటారో ఆ విధంగా మన ఆవులను కాపాడుకొని మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఈ మధ్యనే కొత్తగా ఛానల్ పెట్టాను. ఇలాంటి ఉపయోగపడే వీడియోలు నేను చాలా చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మరింత ఉత్తేజంతో మరిన్ని వీడియోలు చేస్తానని చెప్తున్నాను. Thank you అండి అందరికీ.